సత్యనిష్ఠులు మరలా తన ఆసనం దగ్గరికి వచ్చి కూర్చొని ఆసీనులై జై శ్రీరామ్ అంటూ ప్రారంభించి నుంచుని ఉన్న ఆ స్త్రీమూర్తిని చూశాడు సత్యనిష్ఠుడు. శిష్యులు కూడా ఆమెను చూచి ఆమెలో ఉన్న ఆందోళన గమనించారు. సత్యనిష్ఠుడు ఆ యొక్క స్త్రీని దగ్గరికి రమ్మని పిలిచి, అమ్మా, ఎందుకు ఇలా వచ్చావు? నువ్వు చూస్తుంటే గృహిణిలాగా ఉన్నావు. గృహంలో ఉండాల్సిన నీవు ఇలా అరణ్యంలోకి రావడం ఎందుకు? ఏదైనా ఆపద సంభవిస్తే అధికారులకు తెలియచేయాలి, రాజుగారికి తెలియచేయాలి. మరి ఆశ్రమానికి వస్తే ఏం చేయగలం మేము అని అడిగాడు సత్యనిష్ఠుడు. ఇప్పుడు ఆ స్త్రీమూర్తి ఇలా చెబుతూ ఉంది, స్వామి, నేను గృహ నిర్బంధంలో ఉండవలసి వచ్చింది. ఎందుకు అంటే నా జన్మకరమైన తల్లిదండ్రులు నాకు వివాహం జరిపించిన తర్వాత నా భర్తతో కలిసి నా యొక్క అత్తవారింట్లో ఉన్నాను. అయితే నా కనులు అందంగా ఉన్నాయి అని భర్త నన్ను పదే పదే నా కనులను పొగుడుతూ ఉండేవాడు. ఇది సహజమే, స్త్రీ అందాన్ని పురుషులు పొగడడం అనేది మామూలే. నా సమస్య మీకు చెప్తాను వినండి. నేను కనులు తెరిచి చూశాను అంటే పరామగాయ వాళ్ళు ఎవరైనా సరే, ఎంత వయసైనా సరే వాళ్ళు నన్ను తదేకంగా చూస్తూ నేను వెళ్తుంటే నా వెనకాల పడుతూ ఉన్నారు. అందువలన కొన్ని కొన్ని సందర్భాల్లో నా భర్త నన్ను గమనించినప్పుడు కొందరు నా కనులను చూస్తూ నన్ను మాట్లాడించాలని ఆపి ఏదో మాట్లాడాలని ఉంటూ ఉంటే నా భర్త నన్ను ఏం చేస్తున్నాడు, అతను ఎవరితో పరాయి మగాడితో మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అని నన్ను అనేక రకాలుగా అనుమానించడం ప్రారంభించాడు. ఇక ఊరంటే గ్రామం అంటే తెలిసిందే కదా మీకు, మీకు తెలియందేముంది, త్రికాలజ్ఞులు. చూసినటువంటి ఇతర ఇరుగు పొరుగు వారు నన్ను లేనిపోని విధంగా నా యొక్క కనుల అందాన్ని చూసి ఈర్ష్య చెందుతూ నా నా మీద లేనిపోని కథనాలు అల్లుతూ వస్తున్నారు. సో నేను ఏం చెయ్యాలి నాకు అర్థం కాలేదు. నా భర్త ఒకవైపు వేధిస్తూ ఉన్నాడు, అత్తమామలు నన్ను అనుమానిస్తూ ఉన్నారు, నా భర్త కూడా అనుమానిస్తున్నాడు, కావలసిన వాళ్ళందరూ అనుమానిస్తున్నారు, బయటికి వెళ్తే ప్రతి ఒక్కరూ నా వెంట పడుతూ నన్ను చూస్తున్నారు, నిన్ను చూడంగానే నన్ను మాట్లాడిస్తున్నారు. నా కనులు చేసిన పాపమ్మ, నాకు ఈ కర్మ ఏమిటి అని అడిగింది. తల్లి, నీవు చెప్పిందంతా బాగానే ఉంది, అయితే ఇతరులు పురుషులు నిన్ను చూస్తున్నారు అని నువ్వు చెబుతున్నావు, మరి వారి మీద మీకు వ్యామోహం కలుగుతూ ఉందా? నీ యొక్క వయస్సు, నీ యొక్క కనుల అందము చూసి వారు నిన్ను వెంటబడుతున్నారు అంటే నీ మనసులో ఎటువంటి చలనమైనా ఉందా? ఎటు ఎటువంటి కోరికలైనా పెరుగుతున్నాయా? ఎందుకంటే ఆ పురుషులు మిమ్మల్ని చూస్తున్నారు, ధనాశ చూపెడతారు, అనేక రకాలుగా ప్రలోభ పెడతారు. అయితే మీరు అలాంటి చలనం ప్రతిచర్య ఏమైనా ఉందా అని గురువుగారు అడిగాడు. గురువుగారు అడగడంతో ఆ స్త్రీ ఒకటే చెప్పింది, స్వామి, అలాంటి దానినైతే ఇంత దూరం ఎందుకు వస్తాను? తెలియంది కాదు, సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్న భారత స్త్రీని, హిందూ సాంప్రదాయం నూటికి నూరు పాళ్ళు మా తల్లిదండ్రులు నాకు నేర్పిన సంస్కారం, వారి సంస్కారానికి వ్యతిరేకంగా నేను ఎప్పుడూ పోను కూడా అనుకోలేదు.
నన్ను చిన్నప్పటి నుంచి కూడా అనేక మంది ఈ కనులు చూసి నన్ను ఎత్తుకొని ముద్దులాడేవారు. యవ్వనం వచ్చాక ఇలాంటి సమస్యలు ప్రారంభమయ్యాయి. సనాతన ధర్మాన్ని నేను ఆచరించేటటువంటి సంపూర్ణ పరిపూర్ణమైనటువంటి భారత జాతి స్త్రీని, సీతామహాతల్లిని, సతీ అనసూయ, అరుంధతి ఇలాంటి వారిని నేను ఆదర్శంగా తీసుకొని జీవించేదాన్ని అని చెబితే గురువుగారు చిరునవ్వు నవ్వి, ఇవన్నీ నాకు తెలుసు, కానీ ఇక్కడ ఉన్న మా శిష్యులందరూ కూడా గ్రహించాలని నిన్ను అడిగాను తల్లి, ఏమనుకోవద్దు, పరమ పవిత్రురాలవు. వయసులో ఉన్నప్పుడే మగవాళ్ళు వ్యామోహం చెందుతారు, అది వారికి వయసు ఎంతైనా కూడా గ్రహించరు. తండ్రి వయసు ఉన్నవాడు కూడా స్త్రీలను పరస్త్రీలను చూశాడంటే ఇలాంటి భావాలు మనసులో చెలరేగుతూ ఉంటాయి. ఇది వాస్తవం. నీకు ఆ దృష్టి లేదు, ఆత్మలో కూడా అలాంటి ఆలోచనలు కలగడం లేదు. నీవు కారణ జన్మురాలైనావు, సమస్యకు పరిష్కారం కావాలి. ఆ స్త్రీని దగ్గరకు రమ్మని చెప్పి మందాకిని పిలిచి ఉన్న శంఖమును తీసుకురమ్మని చెప్పాడు. ఆ శంఖం తెచ్చిన తర్వాత చేతిలో నాలుగు చుక్కలు నీళ్లు పోసుకొని ఆ స్త్రీ కంటి మీద అలా తుడిచింది. ఇక వెళ్ళు తల్లి, నీకు ఎటువంటి ప్రమాదము రాదు అని చెప్పేసి సత్యనిష్ఠుడు ఆమెను పంపించేశాడు. వరకు ఆమెను వెనకబడి తరుముకొస్తున్న ఒక ముగ్గురు దూరం నుంచి ఆగిపోయారు. ఎందుకంటే ఆశ్రమము సత్యనిష్ఠుడు గారి యొక్క శక్తి తెలుసు, అందుకని అక్కడ ఆగిపోయారు. ఈ స్త్రీ మరలా వెనక్కి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఏమైనా చేయవచ్చు అనే ఉద్దేశంతో ఆమెను కాపుకాచి ఎదుర్కొన్నారు. ఆమె కనులు తెరిచి వారిని చూడగానే వెంటనే వేట కుక్కలేవో తరుగుతున్నట్లు ఎక్కడికక్కడ ముగ్గురు మూడు దారుల్లో పరిగెత్తిపోయారు. ఆమెకి ఏం జరిగిందో అర్థం కావడం లేదు. నన్ను ఈ కనులను చూసి వెంటాడేవారే ఉన్నారు, కానీ ఇప్పుడు ఎందుకు పారిపోయారని అర్థం కాలేదు ఆమెకి. ఆమె అంతరాత్మలో గురువు గారి మాటలు వినిపించారు. అలాంటి సమస్య ఇంకా ఉండదు, నా కనులకేమో జరిగింది అనుకుంటూ వెళ్ళిపోయింది. పోతే పైకి లేచి, నేను గమనిస్తున్నాను, వాళ్ళు ఎందుకు పారిపోయారు అని సత్యనిష్ఠుడు అడగ్గా, లేదు నాయన, ఆమె దృష్టికి తగిలిన దృష్టిని తీసేశాను, దృష్టి యొక్క శక్తిని మార్చేశాను. ఆమెను ఎవరు చూసినా కూడా అపర కాళికాదేవి కనులు ఎర్ర చేసి భయంకరంగా చూస్తున్నట్టు కనబడుతుంది. దాంతో అందరూ భయపడి పారిపోతారు. సత్యనిష్ఠుడు చెప్పి అక్కడితో ముగించాలి అనుకున్నాడు. అంతలో మరో స్త్రీ అక్కడికి వచ్చింది. గురువు గారికి అది చెప్పాలని వస్తుంటే, ఈ రోజుకి నాకు సమయం ముగిసింది, నా తల్లిదండ్రుల సేవ చెయ్యాలి, నేను సహధర్మచారిని, ఆమెతో కూడా నేను చర్చల్లో పాల్గొనాలి, వరకు మా మా స్త్రీలతో శిష్యులతో ఉండు, పొద్దు రేపు ప్రొద్దున నీ యొక్క బాధ ఏమిటో వింటాను అని చెప్పి చర్చను ఆపేశాడు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం. ఓం తత్సత్.